Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Telangana తొలి సీఎం, ప్రస్తుత విపక్ష నేత, మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు యశోద హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఆయన తుంటి ఎముకకి సర్జరీ తర్వాత గత వారం రోజులుగా హాస్పిటల్లోనే ఉన్నారు. ఈరోజు హాస్పిటల్ వర్గాలు ఆయన డిశ్చార్జ్ చేసింది. వీలైనంత ఎక్కువ విశ్రాంతి తీసుకోవడం ద్వారా గాయం త్వరగా రికవర్ అవడానికి అవకాశం ఉంటుందనేటువంటిది డాక్టర్లు చెబుతున్నటువంటి మాట. పైగా అక్కడ ఆసుపత్రిలో ఉన్నంతసేపు కూడా కేసీఆర్ని పరామర్శించేందుకు పలువురు ప్రముఖులు వస్తుండటం, ఇతర రోగులకు కూడా ఇబ్బంది అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆయన వేగంగా కోలుకుంటున్నటువంటి తరుణంలో ఇంటికి పంపించడం శ్రేయస్కరం అని చెప్పని వైద్యులు నిర్ణయించారు. ఆ ప్రకారమే నిర్ణయం తీసుకున్నారు. దీంతో కేసీఆర్ బయలుదేరి తన పాత నివాసానికి వెళ్ళారు. గతంలో ఎప్పుడైతే విపక్షంలో ఉన్నప్పుడు లేదా ఉద్యమం నడుపుతున్నటువంటి సందర్భంలో ఉన్నటువంటి నందినగర్ నివాసానికి కేసీఆర్ వెళ్ళారు. ఆయనకి ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అవుతున్నటువంటి దృశ్యాలు ఇవి. ఇంటి దగ్గర స్వాగతం పలుకుతున్నటువంటి దృశ్యాలు. అంటే సంప్రదాయ పద్ధతిలో ఆయనకి దిష్టి తీసి ఇంట్లోకి ఆహ్వానించారు. చాలా కాలం తర్వాత ఈ నివాసంలోకి కేసీఆర్ ఎంటర్ అయ్యారు. ఆ దృశ్యాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఫ్యామిలీ మెంబర్స్, అలానే పలువురు రాజకీయ నాయకులు, పార్టీకి సంబంధించినటువంటి నేతలు అందరూ కూడా అక్కడే ఉన్నారు. జోగినపల్లి సంతోష్ ఎంపీ ఆయన వీల్ చైర్లో కేసీఆర్ని తీసుకొస్తున్నారు. కవిత తదితరులు స్వాగతం పలుకుతున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా నాయకులు, వరుసగా పార్టీకి సంబంధించినటువంటి పలువురు నాయకులు వచ్చారు. వైద్యులు, సహాయ సిబ్బంది కూడా ఆయనతో పాటు వచ్చారు. సంప్రదాయం ప్రకారం ఆయనకు దిష్టి తీసి లోపలికి స్వాగతం పలకడం, అలానే ఇంటి ఆడపిల్లగా కవితకి ఆమె ఆయన సన్మానం చేస్తూ ఆ క్రమంలోనే, అంటే ఒక సత్కారం చేస్తూ ఆ క్రమంలోనే ఇంట్లోకి అడుగు పెట్టినటువంటి దృశ్యాల్ని మనం చూస్తున్నాము. వేద పండితులు కూడా కేసీఆర్కి ఆశీర్వచనం చేసి ఇంట్లోకి స్వాగతం పలికారు. ఇది ప్రస్తుతం ఆయన నందినగర్ నివాసంలో ఉన్నారు. అక్కడ వేగంగా కోలుకోవాలి. కోలుకున్న తర్వాత రాజకీయపరమైనటువంటి చర్చలకి వాటికి కూడా అవకాశం ఉంటుంది. ఆయన వాస్తవానికి ఘటన జరిగింది ఆయన ఫామ్ హౌస్లో, ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఆయన బాత్రూంలో జారి పడడం వలన గాయం పాలైనటువంటి పరిస్థితి. అక్కడికి వెళ్తే సిటీకి దూరంగా ఉండడం, అలానే రాజకీయ కార్యకలాపాలు కూడా కేసీఆర్ని కలవాలనుకునే వారికి ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన పాత నివాసంలోనే ఉండి విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. దానికి తగ్గట్టుగా ఆసుపత్రిలో ఏర్పాట్లు చేశారు. సిటీలో ఉండడం వల్ల మరొక అడ్వాంటేజ్, ఆసుపత్రికి వెళ్ళాలన్నా వైద్యులు వచ్చి చెకప్ చేయాలన్నా కానీ ఆయనకి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఆ నేపథ్యంలోనే నందినగర్ నివాసంలో కేసీఆర్ ఉన్నారు. ఆయన మ్యాక్సిమం పదిహేను రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు ఒక పది నిమిషాలు పది నిమిషాలు అంటే ఒక పది నిమిషాలు నడవడం, మళ్ళీ గ్యాప్ ఇవ్వడం, మళ్ళీ ఒక పది నిమిషాలు నడవడం, ఆ విధంగా నిదానంగా నడక ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా వైద్యుల పర్యవేక్షణలో, ఫిజియో పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. కాబట్టి ఆయన వేగంగా రికవర్ అయితే మళ్ళీ తెలంగాణ రాజకీయాల్లో మునుపటి జోష్తో కేసీఆర్ పాల్గొంటారని ఆయన కుటుంబ సభ్యులతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.